కర్ణుడు చెప్పిన జీవిత సిద్ధాంతాలు సాహిత్య రసంతో ముడిపడి అతని జీవితం నుంచి నేర్చుకోవచ్చిన ముఖ్యమైన పాఠాలు. ఒకటి. ధర్మం కంటే కృతజ్ఞత ముఖ్యం. కర్ణుడు తన జీవితంలో ధర్మం కన్నా కృతజ్ఞతను ఎక్కువగా ప్రాముఖ్యమిచ్చాడు. ఆయనకు రాజ్యభారాలు లేదా దైవధర్మం కాకపోయినా తనకు సహాయం చేసిన దుర్యోధనుడికి ప్రతిఫలం ఇవ్వాలని ఎల్లప్పుడూ కట్టుబడి ఉండేవాడు. దుర్యోధనుడు అతనికి సామాజిక నిరసనల మధ్య గౌరవాన్ని ఇచ్చి స్నేహితుడిగా నిలిచాడు. అందుకే కృతజ్ఞతగా కర్ణుడు తన జీవితాన్ని కూడా త్యాగం చేశాడు. ఈ సిద్ధాంతం మన జీవితంలో కూడా కృతజ్ఞతను అనుసరించి మనకు సహాయపడిన వారిని గుర్తుంచుకోవాలని పాఠం చెబుతుంది. రెండు. సామాజిక వివక్షను ఎదుర్కోవాలి. కర్ణుడు తన సామాజిక స్థితి వల్ల ఎదురైన అవమానాలను ధైర్యంగా స్వీకరించి వాటిని అతిక్రమించాడు. సూటముగా మాట్లాడే ద్రౌపది, కృష్ణుడు, భీష్ముడు వంటి వ్యక్తుల మాటలతో కించిత్తు తగ్గిపోకుండా తన యోధ ధైర్యాన్ని నిరూపించాడు. వర్ణం లేదా జన్మ ఆధారంగా తనను ఎవరూ కించపరచలేరని, ప్రతిభ, శిక్షణ, పట్టుదలతోనే గొప్పతనం సాధ్యమని తన జీవితం ద్వారా చూపించాడు. ఈ సిద్ధాంతం ద్వారా మనకు ఎదురయ్యే వివక్షలను ఓర్పుతో ఎదుర్కొని వాటిని అధిగమించి మన విలువను ప్రపంచానికి చూపాలని మార్గనిర్దేశం లభిస్తుంది. మూడు. ప్రతిబంధాలను అధిగమించాలి. కర్ణుడు తన జీవితంలో అనేక ప్రతిబంధాలను ఎదుర్కొన్నాడు. సామాజిక స్థానం, తన జన్మ రహస్యం మరియు నిరంతరం తక్కువగా అంచనా వేయబడటం. వీటిని అతడు తన శిక్షణ, పట్టుదల మరియు కృషితో అధిగమించాడు. పరశురాముని వద్ద శిక్షణ పొందటం ద్వారా గొప్ప యోధుడిగా ఎదిగిన కర్ణుడు తన ప్రతిభను ప్రపంచానికి ప్రదర్శించాడు. అతడి లక్ష్యం తన ప్రతిభతో న్యాయం చేయడమే, పరిస్థితులను తప్పించుకోవడం కాదు. ఈ సిద్ధాంతం మనకు ప్రేరణగా ఉంటుంది. ప్రతికూల పరిస్థితులను ఓర్పుతో ఎదుర్కొని వాటిని అవకాశాలుగా మార్చుకోవడమే నిజమైన విజయం. నాలుగు. ప్రామాణికతను పాటించాలి. కర్ణుడు తన మాటకు కట్టుబడి ఉండటం ద్వారా ప్రామాణికతకు ప్రాముఖ్యత ఇచ్చాడు. అతడు ఎవరికీ నమ్మకం ఇచ్చినా ఆ నమ్మకాన్ని ఏ పరిస్థితుల్లోనూ వదలకుండా నిలబెట్టాడు. అతని జీవితంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. దుర్యోధనుడి పట్ల నిబద్ధత లేదా అతని గురువు పరశురాముని ఇచ్చిన శాపాన్ని అంగీకరించడంలో. తన మాట పట్ల నిష్ఠ ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో అవి అతని పతనానికి దారితీసినా అతను తన విలువలను ఎప్పుడూ వదులుకోలేదు. ఈ సిద్ధాంతం మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. మన మాటలు, నిబద్ధతలను పాటించడం ద్వారా మన వ్యక్తిత్వం నిలుస్తుంది, చరిత్రలో గుర్తింపు పొందుతుంది. ఐదు. అహంకారానికి దూరంగా ఉండాలి. కర్ణుడికి విశేషమైన శక్తి, సామర్థ్యం మరియు యోధుడిగా ప్రత్యేక ప్రతిభ ఉన్నప్పటికీ అతడు ఎప్పుడూ అహంకారానికి లోనుకాలేదు.
తన జన్మ రహస్యం తెలిసిన తర్వాత కూడా అతను తన ప్రతిభను ఆధారంగా చేసుకుని ఎదిగాడు, కాని ఎవరినీ తనకంటే తక్కువగా భావించలేదు. అతనికి సంభవించిన అన్యాయాలు, అవమానాలు మరియు నిరాకరణలు అతని ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేయకపోవడం అతని వ్యక్తిత్వం గొప్పదనానికి నిదర్శనం. ఈ సిద్ధాంతం మనకు మార్గనిర్దేశం చేస్తుంది. ఏ స్థాయిలో ఎదిగినా వినయంతో ఉండటం, అహంకారాన్ని దూరంగా ఉంచటం మన విలువలను మరియు వ్యక్తిత్వాన్ని ఇంకా గొప్పగా చేస్తాయి. ఆరు. స్నేహానికి విలువ ఇవ్వాలి. కర్ణుడు స్నేహానికి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చిన వ్యక్తి. దుర్యోధనుడు తనకు సామాజిక అవమానాల నుండి గౌరవం, యోధుడిగా గుర్తింపు ఇచ్చినందుకు అతని కోసం తన జీవితాన్ని కూడా త్యాగం చేయడానికి వెనుకాడలేదు. ఆఖరి క్షణాల్లో కూడా కర్ణుడు కృష్ణుడు ఇచ్చిన రాజ్యాన్ని తిరస్కరించి దుర్యోధనుడి పట్ల తన నిబద్ధతను చూపించాడు. అతని స్నేహం స్వార్థరహితంగా ఉండి తన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించింది. ఈ సిద్ధాంతం మనకు చెబుతుంది, నిజమైన స్నేహం అనేది ధనం, అధికారం లేదా లాభాలను చూసే సంబంధం కాదు, అది నిస్వార్థంగా తోడు నిలిచే సంబంధం. మంచి స్నేహితుల పట్ల నిబద్ధత మరియు త్యాగం చూపించాలి. ఏడు. విజ్ఞానానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. కర్ణుడు తన జీవితంలో విజ్ఞానాన్ని సంపాదించడానికి ఎంతో కృషి చేశాడు. పరశురాముని వద్ద శిక్షణ పొందుతూ అత్యుత్తమ యోధ కళలను నేర్చుకుని తన ప్రతిభతో గొప్పతనాన్ని సాధించాడు. అతడు విద్యను ఆస్తిగా భావించి నిరంతరం శ్రద్ధతో తన సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాడు. భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి విద్యే ప్రధానమైన శక్తిగా మారుతుందని అతను నమ్మాడు. ఈ సిద్ధాంతం మనకు సూచిస్తుంది, మనకు ఉన్న ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి విద్యకు, విజ్ఞానానికి విలువ ఇవ్వాలి. నిరంతరం నేర్చుకుంటూ ముందుకు సాగడం జీవిత విజయానికి నాంది. ఎనిమిది. పరిస్థితుల కంటే ప్రతిభ ముఖ్యం. కర్ణుడు తన సామాజిక స్థితి లేదా జన్మ ఆధారంగా తనను అణగదొక్కేందుకు చేసిన ప్రయత్నాలను ఎదుర్కొన్నాడు. అతని ప్రతిభ, శ్రమ, పట్టుదలతోనే యోధులలో అత్యున్నత స్థానానికి ఎదిగాడు. తన కులాన్ని పరిగణలోకి తీసుకుని అతనికి క్షత్రియ హక్కులను ఇవ్వకపోయినా కర్ణుడు తన సామర్థ్యంతో సమాజానికి తన విలువను చూపాడు. ప్రతిభను ఆధారంగా చేసుకుని తన స్వంత స్థానాన్ని నిర్మించుకున్నాడు. ఈ సిద్ధాంతం మనకు స్పష్టమైన పాఠం అందిస్తుంది. జన్మ లేదా పరిస్థితులు మన విజయాలను నిర్ణయించలేవు.
మన శ్రద్ధ, పట్టుదల మరియు ప్రతిభతోనే మన గొప్పతనాన్ని సృష్టించుకోవచ్చు. తొమ్మిది. కర్మ ఫలితాలను ఆలోచించకుండా ధైర్యంగా నడవాలి. కర్ణుడు తన చర్యల ఫలితాలను ముందుగా ఊహించకుండా కేవలం తన కర్తవ్యాన్ని చేయడానికే ప్రాధాన్యం ఇచ్చాడు. ఇది అతని వ్యక్తిత్వాన్ని ప్రత్యేకంగా నిలిపింది. ఉదాహరణకు, తన శత్రువులైన పాండవులతో యుద్ధం చేయడం వల్ల వచ్చే ప్రమాదాలను తెలుసుకున్నప్పటికీ అతను దుర్యోధనుడి పట్ల తన నిబద్ధతను నిలబెట్టాడు. ధైర్యంగా ముందుకు సాగి తన కర్తవ్యాన్ని పూర్తి చేశాడు. ఈ సిద్ధాంతం మనకు జీవన మార్గాన్ని చూపిస్తుంది. మనం చేసే పనిలో నిబద్ధతతో ఉండి దాని ఫలితాల గురించి ఆందోళన చెందకుండా ధైర్యంగా మరియు న్యాయంగా ముందుకు సాగాలని ప్రేరణగా నిలుస్తుంది. పది. ప్రాణం చివరి క్షణం వరకు సత్యాన్నే అనుసరించాలి. కర్ణుడు తన ప్రాణం చివరి వరకు సత్యాన్ని పట్టుకుని ఉండటానికి ప్రతిజ్ఞ చేశాడు. చివరి యుద్ధంలో కృష్ణుడు అతన్ని సత్యం వంచన చేయాలని చెప్పినా కర్ణుడు తన హక్కులను వదిలిపెట్టకుండా సత్యాన్ని అనుసరించాడు. దానితో పాటు తన గౌరవాన్ని కూడా నిలబెట్టుకున్నాడు. అతను ఎన్నో కష్టాలను, యుద్ధాన్ని ఎదుర్కొన్నప్పటికీ సత్యం పట్ల తన నిబద్ధత మారలేదు. ఇది అతని సాహసం, ధైర్యం మరియు నిజాయితీని ప్రతిబింబించాయి. ఈ సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది, మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సత్యాన్ని అనుసరించడం మానవత్వానికి అవసరమైన ముఖ్యమైన ధర్మం. చివరి క్షణం వరకు సత్యం పట్ల నిబద్ధతను కొనసాగించడం మన వ్యక్తిత్వాన్ని మరింత బలపరుస్తుంది. కర్ణుడి జీవితంలో ఉన్న అనేక సిద్ధాంతాలు మనకు అత్యంత విలువైన పాఠాలను నేర్పుతాయి. అతని ధైర్యం, నిబద్ధత, ప్రామాణికత, స్నేహం మరియు సత్యానికి ఉన్న అగాధమైన అనురక్తి మన జీవితాన్ని కూడా మరింత పరిపూర్ణం చేస్తాయి. కర్ణుడు తన కష్టాలను, అవమానాలను మరియు సామాజిక వివక్షలను అధిగమించి ప్రతిభ, శిక్షణ మరియు పట్టుదలతో విజయం సాధించాడు. ఈ సిద్ధాంతాలు మనకు సూచిస్తున్నది ఏమిటంటే, మనం సమాజంలో ఎదురయ్యే వివిధ పరిస్థితులు ఎంత చలామణి అయినా మన వ్యక్తిత్వాన్ని, నమ్మకాలను మరియు విలువలను ఎప్పుడూ కాపాడుకోవాలి. కర్ణుడు చెప్పిన ఈ జీవిత పాఠాలు మనందరికీ స్ఫూర్తినిచ్చి మన మార్గంలో కష్టాలను ఎదుర్కొని సరైన దారిలో సాగేందుకు సహాయపడతాయి.